హాయ్, హలో, నమస్తే. Welcome to Eastman Colour. Hero Nithiin గత కొంతకాలంగా సరైన విజయం లేక సతమతమవుతున్నాడు. ఇటీవల ఆయన నటించిన సినిమాలు వరుసగా డిజాస్టర్ చిత్రాలుగా నిలిచాయి. 2020లో భీష్మ తర్వాత ఆయనకు ఇప్పటి వరకు సరైన విజయమే దక్కలేదు. అందుకే ఇక గతంలో తనకు విజయాలు అందించిన దర్శకులతోనే పని చేయాలని నితిన్ నిర్ణయించుకున్నాడు. ప్రస్తుతం ఇంతకు ముందు ఆయనకు భీష్మ లాంటి సక్సెస్ ను ఇచ్చిన వెంకీ కుడుములతో రాబిన్ హుడ్ అనే చిత్రంలో నటిస్తున్నాడు. మైత్రి మూవీ మేకర్ సంస్థ నిర్మిస్తున్న ఈ చిత్రంలో రష్మిక మందన నాయికగా నటిస్తున్నారు. దీంతో పాటు వేణు శ్రీరామ్ దర్శకత్వంలో తమ్ముడు చిత్రంలో నటిస్తున్నాడు. ఇదిలా ఉండగా నితిన్ మరో క్రేజీ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. తన రెండో ఇన్నింగ్స్ కు ఇష్క్ అనే మరుపురాని బ్లాక్ బస్టర్ చిత్రాన్ని అందించిన విక్రమ్ కుమార్ తో ఈ కథానాయకుడు మరోసారి జతకట్టనున్నాడు. ఇటీవల హనుమాన్ తో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్న PrimeShow సంస్థ అధినేత నిరంజన్ రెడ్డి ఈ చిత్రాన్ని నిర్మిస్తారని తెలిసింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్స్ వర్క్ జరుగుతున్న ఈ చిత్రాన్ని నితిన్ కెరీర్ లో అత్యధిక బడ్జెట్ తో నిర్మించడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటి వరకు నితిన్ చేయని ఓ డిఫరెంట్ జోనర్ లో ఈ సినిమా ఉండబోతుందని సమాచారం.